Shall we date?
Dating అంటే?
వయసులో ఉన్నా, వయసులో ఉన్నా కావాలిగా.
నాకు వివేక్ నచ్చాడే.
నీకు నచ్చిన నిన్నును, నాకు నచ్చిన నిన్నును, నిన్ను చూసిన కన్నును, నీ చూపే తడిమే వెన్నును.
3 years of experience. I have strong skills.
నువ్వు ఫేక్ కదా?
No, I'm real time.
అయితే మీ ప్రాజెక్ట్ మేనేజర్ నంబర్ చెప్పు.
అరే మిస్ అయింది.
పోనీ మీ టీమ్ లీడ్ నెంబర్.
నానా డౌరీ వద్దు, అమ్మాయి నల్లగున్నా పర్లేదు నానా, ముందు ఎలాగోలా పెళ్లి చేసేయండి.
ముందు సుతే పొట్ట, నెత్తి పైన బట్ట, కంటి సూపు ఫట్ట, పిల్లనివ్వట్లేదు ఎట్ట. ఏంది మామా ఏంది మామా ఈ పరేషాను, సాఫ్ట్వేర్ లైఫ్ అంటే పరమ రొటీను.
లైఫ్ లో ఎవరో ఒక్కడే వస్తాడే.
ఒక్కరే అంటే బోర్రా.
బీర్ తాగితే ముట్టుమలు పోయి తెల్లగా అవుతారంట.
ఇట్టా సిగరెట్లు తాగితే పోతావయ్యా. ఇట్ట చెప్పిన వాళ్ళే ఇద్దరు పోయారు.
నాకు ఇంగ్లీష్ రావాలి. నేను మా ఊరెళ్ళి ఊరు నడీ ఒడ్డును నిలబడి తొడగొట్టి ఇప్పుడు రండ్రా చూసుకుందాం ఈ మాట ఇంగ్లీష్లో చెప్పాలి సార్.
ఈ ఫ్రీడమ్ లైఫ్ ఇక మరలా రాదులే.